డాక్టర్: ఏమయ్యా అప్పారావు, ఆశ్చర్యంగా నీది నీ భార్యది ఒకటే బ్లడ్ గ్రూప్? అప్పారావు: ఎక్స్పెక్ట్ చేశా డాక్టర్. ఒకటా రెండా, ఇరవై ఏళ్ల నుండి పీలుస్తూనే ఉంది కదా నా రక్తం. టీచర్: ఒరే చింటూ, హాస్పిటల్ అంటే అర్థం ఏమిట్రా? చింటూ: భూమి నుండి నరకానికి వెళ్ళేటప్పుడు మధ్యలో వచ్చే టోల్ ప్లాజా టీచర్. బిచ్చగాడు: అమ్మా, అన్నం ఉంటే పెట్టమ్మా, ఆకలేస్తుంది. కనకం: ఇంకా వండలేదు, తర్వాతరా. బిచ్చగాడు: ఇది నా సెల్ నెంబర్, అన్నం అవ్వగానే ఒక మిస్డ్ కాల్ ఇవ్వమ్మా. కనకం: మిస్డ్ కాల్ ఎందుకులే, అన్నం అవ్వగానే వాట్సాప్లో అప్లోడ్ చేస్తా, డౌన్లోడ్ చేసుకుని తిను. సీను: ఈ సబ్బు ఎంత? షాపువాడు: ముప్పై ఐదు రూపాయలండి. సీను: తగ్గదా? షాపువాడు: ఎందుకు తగ్గదు, వాడుతూ ఉంటే అదే తగ్గుతుంది. భర్త: ఏమిటే ఈరోజు సాంబార్లో రెండు రూపాయల కాయిన్లు వస్తున్నాయేంటి? భార్య: మీరే కదండి వారం రోజుల నుండి వంటలో చేంజ్ కావాలి చేంజ్ కావాలి అంటున్నారు. కూతురు: నాన్న, కాకి అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తారా? తండ్రి: అవునమ్మా. కూతురు: మరి వాళ్ళు వెళ్ళిపోవాలంటే? తండ్రి: మీ అమ్మ అరవాలి. అమృతం తాగిన వారిని దేవుడు అంటారు. విషం తాగిన వారిని మహాదేవుడు అంటారు. విషం తాగి కూడా అమృతం తాగినట్లు ఆనందం నటించే వారిని పతిదేవుడు అంటారు. గురువుగారు: ఏమైంది, ఎందుకంత దిగులుగా ఉన్నావు? శిష్యుడు: మా ఆవిడ వచ్చే జన్మలో కూడా నేనే భర్తగా రావాలని పూజలు చేస్తుందండి. దానికి ఏదైనా విరుగుడు ఉందంటారా?